Hi friends, Nandamuri Balakrishna గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. బోయపాటి సీన్ తోటి గొడవ జరిగి షూటింగ్ నుండి అలిగి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. మనం దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాము. మీరు వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఎన్ని మోసాలు జరుగుతున్నాయి, ఎంత క్రైమ్ జరుగుతుంది, సినిమా అప్డేట్స్ ఏందనేది మొత్తం అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయి. Thank you friends. Balayya Babu Boyapati Seenu combination గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. వీరిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తుందంటే అది బాక్స్ ఆఫీస్ బద్దలైపోతాయి.
వీరి కాంబినేషన్లో వచ్చే సినిమాలు మాస్ యాక్షన్ ఎంటర్టైన్లకు ప్రసిద్ధి చెందింది. వారి సినిమాలు పవర్ఫుల్ డైలాగులు, యాక్షన్ సీక్వెన్సులు, బలమైన కథాంశం ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. వీరిద్దరు కలిసి ఇప్పటి వరకు 3 బ్లాక్ బస్టర్ సినిమాలు అందించారు. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వచ్చిన ఫస్ట్ సినిమా సింహ. ఈ సినిమా బాలకృష్ణ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు అని చెప్పుకోవాలి. అప్పటి వరకు వరుస ఫ్లాప్లతోటి సతమతమవుతున్న బాలకృష్ణకు ఈ సినిమా మంచి విజయాన్ని అందించింది. ఆ తర్వాత వీరి కాంబినేషన్లో వచ్చిన సెకండ్ మూవీ లెజెండ్ 2014లో వచ్చింది. ఈ సినిమా కూడా భారీ విజయాన్ని అందుకుంది. బాలకృష్ణకు మాస్ ఇమేజ్ను మరింత పెంచింది. దీంట్లో విలన్గా జగపతి బాబు నటించి మెప్పించిండు. వారిద్దరికి మస్తు సెట్ అయింది. తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన మూడో సినిమా అఖండ 2021లో వచ్చింది. ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. బాలకృష్ణ కెరీర్లోనే అత్యధిక వసూలు సాధించిన సినిమాగా నిలిచింది అఖండ. ఇందులో బాలకృష్ణ అఘోర పాత్రలో కనిపించి మెప్పించిండు. ప్రస్తుతం వీరిద్దరు కలిసి akhanda 2 వర్కింగ్ టైటిల్ కూడా akhanda 2 ఉంది. అయితే సినిమా టైటిల్ తాండవము అనే టైటిల్ అయితే ప్రచారంలో ఉంది. akhanda 2 కానీ తాండవం కానీ ఉండొచ్చు. ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే అఖండ భారీ విజయం సాధించింది కాబట్టి ఇది 2025 దసరా సందర్భంగా విడుదలయ్యే ఛాన్స్ ఉంది. అయితే akhanda 2 సినిమా ఆగిపోయిందనే ప్రచారం అయితే జరుగుతుంది. షూటింగ్ సమయంలో బాలయ్య బాబుకు బోయపాటికి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి. దానివల్ల బాలయ్య బాబు అలిగి వెళ్ళిపోయిండు అని చెప్పి సోషల్ మీడియాలో బాగా ప్రచారం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం akhanda 2 సినిమా అనుకున్నట్టు అంత మంచిగా రావట్లేదు అని చెప్పి దానివల్లనే ఇద్దరికి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి బాలయ్య బాబు వెళ్ళిపోయిండు అంటని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఈ న్యూస్ బాగా వైరల్ అవడంతో సినిమా యూనిట్ దీన్ని కల్పించుకొని దీని మీద క్లారిటీ ఇచ్చింది. akhanda 2 గురించి వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదు, సినిమా చాలా బాగా వస్తుంది అంటని చెప్పి క్లారిటీ ఇచ్చింది. అండ్ బోయపాటికి బాలయ్య బాబుకి ఎటువంటి మనస్పర్ధలు లేవు, సినిమా షూటింగ్ మంచిగా జరుగుతుంది, ఎటువంటి అడ్డంకులు లేకుండా క్లియర్గా జరుగుతుంది అంటని చెప్పి నిర్మాతలు కూడా ప్రకటించారు. దీంతో ఈ సినిమా గురించి వస్తున్న రూమర్స్లో ఎలాంటి నిజం లేదంటని చెప్పి తేలిపోయింది. ఇక ఈ సినిమాను 14 రీల్స్ బ్యానర్పై భారీ బడ్జెట్ తోటి నిర్మిస్తున్నారు. దీనికి మ్యూజిక్ డైరెక్టర్గా తమన్ పనిచేస్తుండు. అండ్ ఈ సినిమా కూడా చాలా బాగా వస్తుందంట. బాలయ్య బాబు కెరీర్లో మరొక బిగ్గెస్ట్ హిట్ అవుతుందంట చెప్పి చెప్తున్నారు. మనం కూడా అనుకుందాం బ్లాక్ బస్టర్ హిట్ కావాలంటని చెప్పి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Bell icon కూడా నొక్కండి. Thank you.